ఆస్ట్రేలియాతో జరిగిన రెండో టీ20 మ్యాచ్లో భారత్ ఘోర పరాభవం ఎదుర్కొంది. మొదట బ్యాటింగ్ చేసి కేవలం 125 పరుగులకే ఆలౌటైంది. బౌలింగ్లోనూ ప్రభావం చూపలేకపోయింది. ఆసీస్ 126 పరుగుల లక్ష్యాన్ని 13.2 ఓవర్లలోనే ఈజీగా చేజ్ చేసింది. ఓపెనర్ మిచెల్ మార్ష్ 26 బంతుల్లో 46 పరుగులు, ట్రావిస్ హెడ్ 28 పరుగులతో మంచి ఆరంభం ఇచ్చారు. జోష్ ఇంగ్లిస్ 20, మిచెల్ స్టార్క్ 14, మార్కస్ స్టోయినిస్ 6 పరుగులు చేశారు. భారత్ బౌలర్లలో బుమ్రా, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ చెరో 2 వికెట్లు తీశారు. భారత్ బ్యాటింగ్లో టాప్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది. అభిషేక్ శర్మ ఒక్కడే పోరాడాడు. 37 బంతుల్లో 68 పరుగులు, 23 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. శుభ్మన్ గిల్ 5, సంజు శాంసన్ 2, సూర్యకుమార్ యాదవ్ 1, తిలక్ వర్మ 0తో పవర్ ప్లేలోనే 44కి చేరింది. ఆ తర్వాత హర్షిత్ రాణా 33 బంతుల్లో 35 పరుగులు జోడించి అభిషేక్తో కలిసి ఆరో వికెట్కు 56 పరుగుల భాగస్వామ్యం నేర్పాడు. చివర్లో శివం దూబే 4, కుల్దీప్ 0తో 18.4 ఓవర్లలో 125కే ఆలౌట్. ఆసీస్ బౌలర్లలో జాష్ హేజిల్వుడ్ 3 వికెట్లు, నాథన్ ఎల్లిస్ 2, జావియర్ బార్ట్లెట్ 2, స్టోయినిస్ 1తో సత్తా చాటారు. ఈ ఓటమితో సిరీస్లో ఆస్ట్రేలియా 2-0తో ఆధిక్యంలో ఉంది.